ఈరోజు స్పెషల్ బచ్చల కూర పప్పు. ఈ బచ్చలాకు మేము మా బాల్కనీలో పెట్టిన చెట్టు నుంచి తీసిన ఆకు. 1 మంత్ 15 డేస్ అవుతుంది. ఇది ఇంత పెద్దగా అయింది. ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంటి ముందు కూడా ఒక చెట్టు ఉంది, అది ఇదే చెట్టు. ఇది ఈ ఆకులు కాస్త పెద్దగా ఉన్నాయి. అండ్ ఇది మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు పీకొచ్చి పెట్టిన చెట్టు. అండ్ నేను లాస్ట్ వీక్ వేసిన మెంతి కూడా ఇవి వాటర్ వేస్తుంటే పడిపోతుంది. అండ్ ఈరోజు కంప్లీట్గా అన్నీ పీకేస్తున్నా, కర్రీలోకి యూజ్ అవుతుందని. నేను ఎప్పుడు పప్పు చేసిన అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా వాటర్లో నానబెడతాను. నానబెట్టిన తర్వాతే పప్పు కర్రీ చేస్తాను, లేదంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని నేను అసలు డైరెక్ట్ అయితే ఎప్పుడు కుక్ చేయను. ఇంకా పప్పులోనే బచ్చల కూర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అండ్ వాటర్, ఇంకా మామిడికాయ ముక్కలు కూడా దాంట్లోనే వేసి ఉడకబెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు పప్పు చేసినా ఇలానే చేస్తాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెడితే పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అండ్ ఇవి మామిడికాయలు కూడా ఇందులోనే వేసి పప్పు దువ్వంతో ఒక్కసారి రుబ్బుకుంటే ఇంకా పప్పు మెత్తగా అయిపోతుంది. నేను ఈ మామిడికాయలు సీజన్లో కొని ఫ్రీజ్ చేసి పెట్టిన, సో ఇంకా నాకు ఎవ్రీ టైమ్ అవి ఉండిపోతాయి. అండ్ రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసుకున్నా అండ్ పోపు కూడా వేసేసుకుంటే పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పప్పు ఉంది అంటే కంపల్సరీగా కావాల్సింది ఆవకాయ అండ్ నెయ్యి. ఈ మూడింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏంటో పప్పుతోటి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.